హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Intimify vitamin C serum.
ఈ
Serum glowing skin ఇస్తుంది, ఇంకా స్కిన్ని బ్రైటన్ చేస్తుంది, వైటన్ చేస్తుంది, హైపర్ పిగ్మెంటేషన్ని రెడ్యూస్ చేస్తుంది. ఈ Intimify బ్రాండ్కి సంబంధించి ఆల్రెడీ చాలా ప్రోడక్ట్స్ వీడియోస్ నేను చేస్తున్నాను. Hundred percent natural plant based ingredients వాడటమే ఈ బ్రాండ్ ప్రత్యేకత.
ప్రజెంట్
ఈ విటమిన్ సి సీరంలో కూడా విటమిన్ సిని అందించే నేచురల్ ఇంగ్రీడియంట్సే వాడారు. అవి ఏంటంటే ఆమ్లా, షార్ట్ వైట్ మల్బరీ అని కూడా పిలుస్తారు దీన్ని, ద్రాక్ష ఆయిల్ వాడారు, మూసాంబి ఆయిల్, యాపిల్, లెమన్, ఇలా విటమిన్ రిచ్గా అందించే ఇంగ్రీడియంట్స్ని వాడారు. ఇక వీటి బెనిఫిట్స్ విషయానికి వస్తే యాంటీ ఏజింగ్ బెనిఫిట్స్ని అందిస్తుంది, రింకిల్స్ని, ఫైన్ లైన్స్ని రెడ్యూస్ చేస్తుంది, స్కిన్ని రిపేర్ చేస్తుంది, టైట్గా చేస్తుంది, ఏజ్ స్పాట్స్ని రెడ్యూస్ చేస్తుంది.
అండ్
అంతేకాకుండా డార్క్ స్పాట్స్ని, పిగ్మెంటేషన్ని, స్పాట్స్ని రిమూవ్ చేస్తుంది, స్కిన్ని వైట్ గాను చేస్తుంది, బ్రైట్ గాను చేస్తుంది, ఒక రేడియంట్ గ్లోయింగ్ని తీసుకొస్తుంది.
స్కార్ మనకి
మనకి మార్కెట్లో సైన్స్ బేస్డ్ ఫార్ములాతో తయారు చేయబడిన ఎన్నో విటమిన్ సి సీరమ్స్ ఉన్నాయి. ఇది ఇంగ్రీడియంట్స్తో తయారు చేయబడి మనకి విటమిన్ సిని అందిస్తుంది.
ఇంగ్రీడియంట్స్
ఇది వాటితో కంపేర్ చేస్తే రేటు కూడా చాలా తక్కువగానే ఉందండి. Thirty M L one seventy four రూపీస్కే మనకి అందుబాటులో ఉంది. కానీ సైన్స్ బేస్డ్ ఫార్ములాతో తయారు చేయబడిన ఆ సీరమ్స్ అన్నీ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ ప్లస్సే మనకి అందుబాటులో ఉంది. తక్కువ రేటుతో విటమిన్ సి సీరం కావాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్. పైగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఇది ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఇది కొత్తగా లాంచ్ చేయబడిన ప్రోడక్ట్ అండి.
ఇది
ప్రస్తుతానికి అమెజాన్లో డెబ్బై ఒక్క మంది కొని ఫోర్ పాయింట్ టూ రేటింగ్ ఇచ్చున్నారు. ఫ్లిప్కార్ట్లో అయితే పదమూడు మంది కొని ఫైవ్ రేటింగ్ ఇచ్చున్నారు. ఇక ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే star fifty seven percent, four star twenty four percent, two star two percent, one star five పర్సెంట్గా ఉంది.
five
పాజిటివ్ రివ్యూస్ ముప్పై ఒక్క మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ కేవలం ముగ్గురు మాత్రమే రాశారు. ఆ నెగిటివ్ రివ్యూస్లో రెండు మాత్రం రిఫ్లెక్ట్ అయి ఉన్నాయి. ఒకటి వచ్చి వర్స్ట్ ప్రోడక్ట్ అని, ఇంకొకటి బ్రేక్అవుట్స్ వచ్చాయని రాశారు.
పాజిటివ్
పాజిటివ్ రివ్యూస్లో రొటీన్ రివ్యూసే ఎక్కువగా ఉన్నాయండి. వాటిలో కొన్ని స్పెషల్గా చెప్పుకోవాలి అంటే works amazing in my skin అని, గేమ్ చేంజరు స్కిన్ని బ్రైట్గా చేసిందని, గ్లోయింగ్ స్కిన్ వచ్చిందని రాశారు, బ్రైట్నెస్ ఇంప్రూవ్ అయిందని, డార్క్ స్పాట్స్ ఫేడ్ అవుట్ అయిందని, ఈవెన్ స్కిన్ టోన్ ఇచ్చిందని రాశారు. ముందుగా చెప్పుకున్నట్లుగా ఈ serum thirty M L one seventy four రూపీస్తో అటు అమెజాన్లోను ఫ్లిప్కార్ట్లోను మనకు అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.